Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో విందుభోజనం అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. వీరభద్రాపురంలో సీతమ్మ, రాఘవయ్య అనే దంపతులు ఉండేవారు. వారిది పెద్ద కుటుంబం. ఎప్పుడూ వాళ్ళ ఇల్లు దాన ధర్మాలకు వచ్చిన వాళ్లతో కళకళలాడుతూ ఉండేది. సీతమ్మ ఎప్పుడూ కూడా ఎవరు ఇంటికి వచ్చినా, ఏ సమయంలో వచ్చినా వేడివేడిగా వండిపెట్టేది. ఆమె చేతి వంట అద్భుతం. వాళ్ళ ఇంటిలో హనుమంతు అనే ఒక పనివాడు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. కాని భార్య అనారోగ్యంతో చనిపోతుంది. నీ భార్య లేదని నువ్వు బాధపడకు హనుమంతు. నీకు బంగారంలాంటి ముగ్గురు కొడుకులున్నారు. నువ్వు వాళ్లకోసమైనా బాధపడకూడదు హనుమంతు. మీ అయ్యగారు నేను ఉన్నాం కదా, వాళ్ల బాధ్యత మేము తీసుకుంటాములే.
మీరు అయ్యగారు లాంటి మంచి వాళ్ళు ఉండటం వల్లే ఈ ఊరు ఇంత సుఖ సంతోషాలతో ఉందమ్మా. నేను ఒక్కడిని నా పిల్లల్ని అంత బాగా సాకగలనా అనుకున్నాను. వాళ్ళ భవిష్యత్తు ఏమైపోతుందో అనుకున్నాను.
నువ్వు బాధపడకు హనుమంతు. వాళ్ల భవిష్యత్తు చక్కగా ఉంటుంది. వాళ్ళకి చదువు బాగా చెప్పిస్తే వాళ్ల జీవితమే బావుంటుంది. వాళ్ళని పట్టణంలో మంచి హాస్టల్లో చేర్పిద్దాం. డబ్బు కోసం నువ్వేమీ బాధపడకు, మీ అయ్యగారు చూసుకుంటారులే.
మీ మేలు అయ్యగారి మేలు నేను జన్మలో మర్చిపోలేనమ్మా. నా కొడుకులు నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాం. నా కొడుకులకి మంచి భవిష్యత్తుని ఇస్తున్నారు. మీకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను?
అంత పెద్ద మాటలు వద్దులే హనుమంతు. మనం ఏ పని చేసినా మన చుట్టూ ఉండే సమాజానికి మనకి మంచి జరిగేలా ఆలోచిస్తే చాలు. మీ పిల్లలు మంచిగా ఎదిగితే చాలు.
సరే అమ్మా, నేను ఈ విషయం నా బిడ్డలకు చెప్తాను. వాళ్ళు చాలా సంతోషపడతారు.
హనుమంతు తన ముగ్గురు కొడుకుల దగ్గరికి వెళ్ళి సీతమ్మగారు వాళ్ళని బడిలో చేర్పిస్తా అన్న సంగతి చెప్తాడు. వాళ్ళు కూడా చదువుకోవడానికి చాలా ఇష్టపడతారు. వాళ్ళ ముగ్గుర్నీ కూడా పట్టణంలో ఒక హాస్టల్లో ఉంచి ఖర్చులన్నీ సీతమ్మ, రాఘవయ్యగారే భరిస్తూ చదివిస్తారు. ఇలా కొంతకాలం అయ్యేసరికి వయసు మలడంతో రాఘవయ్యగారు మరణిస్తారు. కొన్ని రోజుల తర్వాత,
అమ్మా, నాన్నగారు ఉన్నంతసేపు ఆ ఆస్తి మొత్తం దాన ధర్మాలకే ఖర్చు చేసేశారు. ఇక నేను ఈ ఆస్తిలో ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళడానికి ఒప్పుకోను. కాదని నువ్వెవరికైనా సాయం చేయాలని చూస్తే నీ దారి నువ్వు చూసుకోవాల్సి వస్తుంది.
అంత మాట ఎందుకులే అక్షయ్, నాకు ఉన్నది నువ్వొక్కడివే కదా. ఈ వయసులో కుటుంబంతో హాయిగా ఉండకుండా నేను మాత్రం ఏం చేస్తాను?
ఇలా కొడుకు సీతమ్మకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా నిర్బంధిస్తాడు. అప్పటివరకు మహారాణిలా గడిపిన ఆమె జీవితం తన కొడుకు వల్ల తినడానికి సరిగా తిండి కూడా లేకుండా ఇబ్బంది పడుతుంది. ఇంతలో హనుమంతు కొడుకులు చదువు పూర్తి చేసుకుని ఇంటికి వస్తారు.
ఊర్లో సంగతులు ఎలా ఉన్నాయి నాన్నా? అంతా మంచిగా ఉందా? మా చదువులు చక్కగా పూర్తి అయింది నాన్నా. ఇదంతా ఆ సీతమ్మ రాఘవయ్య గారి దయవలనే. అవును నాన్న, వాళ్ళు లేకుంటే మా జీవితం ఇప్పుడు ఇలా ఉండేదే కాదు. తల్లి లేకపోయినా మమ్మల్ని ఇంతలా ఆదరించారు. అవును నాన్న, నువ్వు రాఘవయ్య గారు పోయారు అని మాకు ఉత్తరం రాసినప్పుడు మేము రావాలని అనుకున్నాం. కానీ మాకు అప్పుడు చివరి పరీక్షలు కావడంతో రావడానికి కుదరలేదు. మేమిప్పుడు వెంటనే సీతమ్మ గారిని చూసి మేం మంచి స్థితిలో ఉన్నామని చెప్పి ఆవిడ ఆశీర్వాదం తీసుకోవాలి నాన్న. మీరు అన్న మాటలు అన్నీ నిజమే నాయనా. కానీ ఆవిడ తినడానికి సరైన తిండి కూడా లేక చాలా ఇబ్బంది పడుతుంది. కొడుకు ఆవిడకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా చాలా కట్టడి చేస్తున్నాడు. మొదటి నుంచి దానానికి అలవాటు పడిన చేతులు ఇప్పటికీ ఆవిడికి తినడానికి తిండి లేకపోయినా ఒక్కరికి కూడా పెట్టలేకపోతున్నానే అనే బాధ పడని రోజు లేదు. అంతటి పుణ్యమూర్తుల కడుపున పుట్టిన అక్షయ్ అన్న అలా ప్రవర్తిస్తున్నాడా? నేనెంత మాత్రం నమ్మలేకపోతున్నాను. డబ్బు ఎంతటి వాళ్లనైనా మారుస్తుందిరా. దానికి తోడు అక్షయ్ బాబు భార్య ఆ అమ్మ ఎవరికీ మెతుకు కూడా వేయదు. ఆవిడే ఈ సీతమ్మగారి పరిస్థితికి కారణం. అవునులే నాన్న, ఆడది తలుచుకుంటే కుటుంబాలు నిలబడతాయి, యుద్ధాలు జరుగుతాయి. ఇక ఇల్లు ఇలా తయారవడం ఎంతసేపు? నువ్వన్నది నిజమేరా సతీష్. ఇక మనం ఆలోచించాల్సింది మనం ఆ సీతమ్మగారికి ఎలా సహాయం చేయాలని. అవునురా, మనం ఆవిడ నుండి చాలా సాయం పొందాము. ఇప్పుడు పాపం ఆవిడని ఈ స్థితిలో చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. మీరు చదువుకున్నోళ్ళు కాబట్టి మీరే ఏదో ఒకటి ఆలోచించండి. అవునాన్న, వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఆమె చేతులతో ఎప్పుడూ ఎవరో ఒకరికి దానం చేస్తూనే ఉండేది ఆవిడ. ఆవిడ ఉన్నంతకాలం అలా దాన ధర్మాలు చేస్తూనే ఉండాలి. అవునరా, కానీ దానికోసం మనం ఏం చేయాలి? మనం బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి. అవునరా, ఆవిడ వంటలు బాగా చేస్తుంది. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో వంటల వీడియోలు జనాలు బాగా చూస్తున్నారు. మన చిన్నప్పుడు ఆవిడ చేతి వంట తింటే అమృతంలా ఉండేది. ఆవిడతో మనం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిస్తే బాగుంటుంది కదా. హే అవునరా, నువ్వు చాలా బాగా చెప్పావు. నువ్వు ఎలాగూ వీడియోలు బాగా తీస్తావు కదా. మన ఉద్యోగాలు మనం చేసుకుంటూనే ఆవిడకి మనం సాయపడదాం. మనం అనుకున్నది బాగానే ఉంది, కానీ ఆవిడ వయసు ఇప్పుడు కొంచెం ఎక్కువ. ఆవిడిప్పుడు ఇవన్నీ చేయగలుగుతుందా? మీలో మీరు అనుకోవడం ఎందుకురా, వెళ్ళి ఒకసారి ఆవిడనే అడగండి. సీతమ్మగారు ఆవిడ నిర్ణయం చెప్తారు కదా.
సురేష్, రమేష్, సతీష్లు ముగ్గురు కూడా సీతమ్మగారి దగ్గరికి వెళ్ళి ఆవిడ ఆశీర్వాదం తీసుకుని వారు తీసుకున్న నిర్ణయం కోసం చెప్తారు. మీరు తీసుకున్న నిర్ణయం బావుంది బాబూ. కాని వీటన్నిటి కోసం నాకు ఏమీ తెలీదు. కాకపోతే నా చేతితో ఒక నలుగురికి అన్నం పెడతా అంటే నా గొంతులో ఊపిరున్నంతవరకు ఎంత కష్టమైనా భరిస్తా.
సరే అమ్మా, రేపటి ఉదయం నుండే మనం మన పని మొదలు పెడదాము. కాకపోతే అక్షయ్ అన్న ఏమన్నా అభ్యంతరం చెప్తాడా అమ్మా?
మీరు దానికోసం ఆలోచించక్కర్లేదు బాబూ. వాడి డబ్బు అడగనంతవరకు వాడు నాకు దేనికి అడ్డు చెప్పడు. మీరు దానికోసం ఇబ్బంది పడకండి.
సరే అమ్మా, అయితే రేపు మేము వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాము. మేము వెళ్ళొస్తాము. మనం అనుకున్నదంతా బాగానే ఉంది, కానీ మనం ఈ వీడియోలు అందరికంటే కొంచెం భిన్నంగా చూపించాలి. చూసే వాళ్ళకి కొంచెం కొత్తదనం తీసుకురావాలి. అందుకేరా నేను ఒక ఆలోచన చేశాను. సీతమ్మగారి అరటి తోటలో ఒక చోట ఖాళీగా ఉంటుంది కదా, అక్కడ మనం మన వీడియోలు తీద్దాము. అవునరా, నువ్వు చెప్పింది బాగానే ఉంది. అలాగే సీతమ్మగారు పూర్వపు పద్ధతిలో వంటలు ఎలా చేసేవారో అలాగే చేయిద్దాము. ఆ ఇంకా వాటికి కావలసిన రోలు, రోకళ్ళు, వంట పాత్రలు అన్నీ కూడా ఈరోజే తోటలోకి తీసుకొచ్చి చేద్దాము. అవునరా, ఇంకా మనం ఒక వంద మందికి సరిపడా వంట సిద్ధం చేస్తే మన ఊర్లోనే ఉన్న వృద్ధాశ్రమంలో వాళ్ళకి సీతమ్మగారి చేతుల మీదుగానే ఇస్తే ఆవిడ చాలా సంతోషపడుతుంది కదా.
ఇలా వాళ్ళు ముగ్గురూ కూడా సీతమ్మగారి యూట్యూబ్ ఛానల్కి కావలసిన ఏర్పాట్లన్నీ చూసుకుంటారు. తరువాత రోజు సీతమ్మగారిని వంట చేయడానికి వాళ్ళ అరటి తోటకి తీసుకువస్తారు. ఆవిడికి ఎలా చెయ్యాలో, ఎలా మాట్లాడాలో అన్నీ వివరించి చెబుతారు. సురేష్ వీడియో తీస్తూ ఉంటే మిగిలిన ఇద్దరూ కూడా సీతమ్మగారికి సహాయపడతారు. వంట మొత్తం పూర్తవుతుంది. నాకు ఇవేమీ తెలియకపోయినా మీరు చెప్పినట్టే చేశానురా. ఇప్పుడు ఈ వంట మొత్తాన్ని ఏం చేద్దాం? నేను ఇద్దరికో ముగ్గురికో అనుకున్నాను, కాని మీరు వంద మందికి సరిపడేలా చేశారు.
దీన్ని మనం ఊర్లో ఉన్న వృద్ధాశ్రమంలో ఉన్న వాళ్ళకి పెడదామమ్మా. వాళ్ళు అందరూ కూడా ఎంతో సంతోషిస్తారు, వాళ్లతో పాటు మీరు కూడా. అవునమ్మా, మీ చెయ్యి ఎప్పుడూ ఇలా పెడుతూనే ఉండాలి. మీ చేతి చలువ వల్లే మేము ఇంత వాళ్ళమయ్యాము. సరే అమ్మా, వీటిని ఇప్పుడు మనం తీసుకుని ఆశ్రమానికి వెళ్దాం. వాళ్ళు మళ్ళీ ఆకలితో ఎదురుచూస్తూ ఉంటారు. తొందరగా పదండి.
ఇలా వాళ్ళు నలుగురు కూడా వృద్ధాశ్రమానికి వెళ్ళి సీతమ్మగారి చేతుల మీదుగా అందరికీ వడ్డిస్తారు. ఆ భోజనం తిన్న అందరూ కూడా వాళ్ళ నలుగురిని చాలా పొగుడుతారు. దాంతో సీతమ్మగారు చాలా ఆనందానికి లోనై కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి.
ఆవిడ రమేష్, సురేష్, సతీష్లకు నమస్కారం చేస్తుంది.
అయ్యో అమ్మా, మీరు మాకు నమస్కారం చేయడమేంటమ్మా? మేము ఈ రోజున ఇలా ఉన్నాము అంటే అది మీ చేతి చలువే. మీ చెయ్యి ఎప్పుడూ పెడుతూనే ఉండాలమ్మా. అవునమ్మా, మీరెప్పుడూ ఇలా చేయకండి. మీ ఆశీస్సులతో మమ్మల్ని ముందుకు నడిపించండి చాలు. ఇక నుండి మీ చేతుల మీద ముందులాగే చాలామంది పనులు చేద్దాము.
మంచిది బాబూ. ఇంకా ఈ ఆనందంతో ఈరోజు నేను ప్రశాంతంగా రెండు ముద్దలు తింటాను. ఇలా సీతమ్మగారిని తన ఇంటి దగ్గర వదిలిపెట్టి వాళ్ళు తీసిన వీడియోను యూట్యూబ్లో పెడతారు. మొదటి వీడియోలోనే సీతమ్మగారికి మంచి పేరు వస్తుంది. ఒక్క వీడియోతోనే మండలం మొత్తం సీతమ్మగారి పేరు తెలుస్తుంది.
అమ్మా, ఒకసారి ఈ వీడియో చూడండి. దీనిలో కింద చూడండి, వీటిని కామెంట్స్ అంటారు. వీటిలో ఏమి రాశారు తెలుసా? చాలామంది మిమ్మల్ని చూస్తుంటే వాళ్ళ నాయనమ్మల్ని అమ్మమ్మల్ని చూస్తున్నట్టు ఉందని చెప్తున్నారు. అవునమ్మా, ఇక నుండి మనం ఇంకా మంచి మంచి వీడియోలు తీద్దాము. మీరు అనుకున్నట్టుగానే మరింతమందికి మీ చేతులతో సాయం చేద్దాము.
నాకు చాలా ఆనందంగా ఉంది బాబూ. అంతమంది నన్ను ఇష్టపడుతున్నారా? సరే బాబూ, ఇప్పటినుండి నేను నేర్చుకున్న వంటలన్నీ వాళ్లకు చేసి చూపిస్తాను. నా చేతి నాటుకోడి కూర చాలా బావుంది అనేవారు మీ అయ్యగారు. ఆ కూరే వండి మన ఊరిలో వృద్ధాశ్రమం వారికి పెడదాము.
అలాగే అమ్మా, మీరు ఎలా అంటే అలానే. మీ కళ్ళలో సంతోషం చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. సరే అమ్మా, రేపటి వీడియోకి మేము అన్నీ సిద్ధం చేసుకుని వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్తాము.
వాళ్ళు అనుకున్నట్టుగానే రెండవ వీడియో కూడా తీసి సీతమ్మగారి చేతుల మీదుగా అందరికీ అన్నదానం చేయించి ఆ వీడియోను కూడా యూట్యూబ్లో పెడతారు. ఇలా సీతమ్మగారి వీడియోలకి యూట్యూబ్లో మంచి స్పందన వస్తుంది. ఇలా వాళ్ళు నెలకి నాలుగు వీడియోలు తీసేవారు. వీడియోలు పెట్టిన నెల రోజులకి
సీతమ్మ గారు, మీరు చేసిన వంటలు యూట్యూబ్లో చాలామంది చూస్తున్నారు. కేవలం మనం తీసిన నాలుగు వీడియోలతోనే మీరు చాలామందికి నచ్చేశారు. అదొక్కటే కాదమ్మా, మనం ఇలా యూట్యూబ్లో వీడియోలు పెట్టినందుకు గాను డబ్బులు కూడా వస్తాయి. ఈ నెల మీరు చేసిన వంటలకు గాను మీకు మొత్తం యాభై వేలు వచ్చాయి. ఇదిగోండి, తీసుకోండి. అవునమ్మా, ఇది ఒకటే కాదు, మన ఊర్లో మనం చేస్తున్నట్టుగానే మీ చేతుల మీదుగా మీరు అన్నదానం చేయడానికి చాలామంది ముందుకు వచ్చి విరాళాలు ఇస్తున్నామంటున్నారు. దీనితో మీరు ఇంకా చాలామందికి అన్నం పెట్టొచ్చు.
అందరికంటే మంచి మాట చెప్పావు సతీష్. నా జన్మకి ఇంతకంటే ఏం కావాలి? నాకు డబ్బు అవసరం లేదు. మీరు, ఈ జనం నా మీద చూపిస్తున్న ప్రేమ చాలు. నా ప్రాణం ఉన్నంతవరకే ఇలా నలుగురికి పెట్టగలిగితే చాలు. ఈ డబ్బుని కూడా మనం ఇంకొన్ని మంచి పనులకు వాడొచ్చు.
అవునమ్మా, ప్రతి ఊరిలోనూ మీలాంటి వాళ్ళు ఉంటే ఎక్కడా ఆకలనేదే ఉండదు.
అదేం లేదు రమేష్, మీరు కనుక సాయం చెయ్యకపోతే నేను ఇలా చెయ్యగలిగేదాన్నా చెప్పండి? నేను మీకు ఎప్పుడో చేసిన సాయం గుర్తుపెట్టుకుని మీరు నా కోసం ఇంత చేశారు. నేను మీ ముగ్గురికి ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఇలా వాళ్ళు నలుగురు కూడా యూట్యూబ్లో వచ్చిన డబ్బుతో అన్నం అవసరం ఉన్న అందరికీ వాళ్ళ ఆకలిని తీర్చడానికి ఆ డబ్బును ఉపయోగించేవారు. ఒక్క యూట్యూబ్తోనే సీతమ్మగారు మళ్ళీ తన ముందు రోజుల్లాగా అందరికీ సాయం చేయగలిగింది. కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.